Welcome to NSR TV news.
నాకు ఈ గిఫ్ట్ కంటే మీ అందరి సమక్షంలో తీసుకోవడం ఎక్కువ హ్యాపీగా ఉంది. నా గిఫ్ట్ సెలెక్ట్ చేసిన జడ్జెస్ అందరికీ, ఎవ్రీబడి.
ఇప్పుడు నవ్య క్లాసిక్ 2000. Serial number 26, Vijaya, Navya classic 1, 3000 cash prize and memento. So మీ
స్వీట్ ఎక్కడున్నా ముందుకు రావాలి.
సో ఎవరైనా కానీ ముందుకు 3000 cash. Navya classes 3000 cash. Uppal బాగా సభ్యుల తరఫున నవ్య కుమార్, నవ్య క్లాసెస్ జరిగింది. సో పెద్ద మనసుతో చేసుకొని
అది మనమే అక్క వాళ్ళు ఎవరినో ఒకరు పిలిస్తే వాళ్ళు వేసుకుంటారు.
సరే, ఎవరో ఒకరు వేయండి.
హలో మేడం ఉన్నారు కదా.
ఓ అన్నయ్య, మరి లైవ్ ఇది.
సో నెక్స్ట్ టైం ఇంకా ముందుకుండి చాలా పెద్ద ఎత్తున.
ఇది ఒక్కొక్కటి
జరుగు బే. చెప్తా కదా నీకు.
మాకు ఇచ్చేయండి హ్యాపీనెస్.
సో
వీళ్ళు బాగా వేశారు. మెసేజ్
మెసేజ్ ఓరియంటెడ్ గా వేశారు.
Third prize, prize money 3000 plus gift.
present జరుగుతున్నటువంటి కాలంలో ఉన్నటువంటి Message oriented గా వేశారు కాబట్టి వాళ్ళకు విజయ్ మేడం కూడా తర్వాత
జరగాలి మేడం.
క్యాష్ తీసుకో, క్యాష్.
Wow.
నాన్న స్మైల్ స్మైల్ స్మైల్. ఇద్దరికి ఒక్కొక్కటి. ఇద్దరికి ఒక్కొక్కటి.
ఓకే.
3,000 cash prize plus. ఇది థర్డ్ ప్రైజ్ 3,000 cash money and 14 పూర్ణిమ లైన్ లో ఉండండి. 14 పూర్ణిమ.
నెంబర్ 14 పూర్ణిమ.
15 శ్రీదేవి.
15 శ్రీదేవి.
నంబర్ 15 శ్రీదేవి. నెంబర్ 16 సునీత. శ్రీదేవి గారు చేస్తున్నప్పుడు 16 సునీత. 16 16 నెంబర్ 16. 16 నెంబర్ 16 సునీత.
రైట్. అమ్మ తల
నెంబర్ 16 సునీత.
ఇటు చూడాలమ్మా, ఇటు చూడండి.
నెంబర్ 17 కౌముది గ్రూప్ ఎక్కడ ఉన్నారు రావాల్సిందే.
ఓకే.
నెంబర్ 17 కౌముది. 14 ప్రవీణ్ ముద్రా.
రైట్.
ఇక్కడికి రావాల్సిన స్టేషన్ రావాల్సిందిగా కోరుతున్నాను. నెంబర్ 17 కౌముది.
ఓకే.
అమ్మా మీరు లైన్లో ఉండండి అమ్మా మీరు.
శ్రీను అన్న ముందుకు రావాలి నువ్వు.
నవ్య క్లాసిక్ 3
మీరేంట్రా బాబు, జరుగు జరుగు.
వచ్చినప్పుడు మీ జంట ఎవరైతే ఉన్నారో ఆ జంటతో పాటు ఇద్దరు రండి. ఎవరిద్దరు వచ్చినా ఇద్దరు రండి.
అరే ఇటైతే అడ్డమవుతారా నాయన?
So next third.
Okay.
రాజుగారు చెప్పండి సార్. ఎలక్ట్రీషియన్ లేరనుకుంటా బ్రో ఇప్పుడు ఎట్ ప్రజెంట్. ఎలక్ట్రీషియన్ ఉన్నాడా?
గురుగారు.
ఓకే, అదే అదే అది జనరేటర్ వచ్చిందంట, జనరేటర్ కనెక్ట్ చేద్దామని చూస్తున్నా.
సో భగాయత్ అసోసియేషన్
మైక్ రావట్లే, ఒక 10 minutes పడుతో టైం పడుతో లేదో.
సో ఇక్కడ పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి
సార్ అందరు ఒకసారి ఇటు చూస్తే పార్టిసిపేషన్స్ అందరు ఇటు చూస్తే విన్నర్స్ అనౌన్స్ చేస్తారండి.
మా అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఫస్ట్ గా మన ఈ ముగ్గుల పోటీలో మొత్తం 30 బాక్సులకు ముగ్గులు వేయడం జరిగింది. సో ఆ 30 మందిలో జడ్జెస్ కొన్ని ప్రైజులు డిసైడ్ చేశారు. ఆ ప్రైజులు ఇవ్వడానికి ఇప్పుడు ఫస్ట్ ఒకటి మామూలుగా స్పెషల్ ప్రైజ్ గా మైరా జి మైరా ఎంఎస్ఎన్ మైరా పాప, చిన్న మైరా పాప ఎక్కడున్నా ఇక్కడికి వచ్చేసి
మైరా పాప, మైరా పాప స్పెషల్ గిఫ్ట్
అన్న మీరు అటు ఇటు పోకండి అన్న ప్లీజ్. లైవ్ లో లైవ్ ఉన్నది ఇది.
చిన్న పాప ఒక్కతే వేసింది, చాలా ఇన్స్పిరేషన్.
cash prize అక్క.
మనకి వర్క్ అయిపోయింది. 12 కోట్లు ఏంటంటే కమ్యూనిటీ బిల్డింగ్, వాకింగ్ ట్రాక్, చిన్న పార్కు, అదేవిధంగా స్విమ్మింగ్ పూల్ అని చెప్పి అప్పుడు డిపిఆర్ చేసిండ్రు. అది అన్న శాంక్షన్ 12 కోట్లు. మొన్న కూడా సర్ప్లస్ హెచ్ఎంఏ కమిషన్ కలిసినాము. ఆ ఫండ్ రిలీజ్ చేయండి సార్, చేస్తే మాకు ఉపయోగం ఉంటుంది. 12 ఎకరాలు లేకపోతే ఇంత మంచి ఏరియాలో ఇంత కాస్ట్లీ భూమి పడబడుతుంది అని చెప్పాము. ఆయన కూడా సానుకూలంగా స్పందించండు. అది కూడా ప్రాసెస్ ఉందన్న. దయచేసి అదే శాంక్షన్ చేపించి ఇక్కడ అంత జాలితో నిర్మించడం అంత బౌండరీ. దయచేసి మీ ఎమ్మెల్యే నిధులతోటి ఒక్కసారి కంపౌండ్ కట్టేసి 2 గేట్లు పెట్టేసి దీంట్లో సంతలైటింగ్ ఏర్పాటు చేసి పిల్లలకు, పెద్దలకు, సీనియర్ సిటిజన్కు దీన్ని అందుబాటులో తీసుకొస్తే బాగా తరఫున మీకు రుణపడి ఉంటామని దయచేసి కంట్రోల్ చేయాల్సింది. ఇప్పుడు అన్న మాట్లాడి చర్చని ఎవరైతే ఉందో విన్నర్స్ వాళ్ళు అన్నం చేస్తారు. ఇప్పుడు మళ్ళీ మాట్లాడతారు.
చూస్తున్నట్టు వెళ్ళండి.
చప్పట్లు కొట్టమని చెప్పాను.
నెక్స్ట్ రేణుకా, రెండు పాస్ నెంబర్ 2 రేణుకా.
రైట్ రైట్ కానీ
మూడో నెంబర్ వచ్చేసి రవలి
మూడో నెంబర్ రవలి గారు,
అండ్ పార్ట్నర్స్. తర్వాత నాలుగో నెంబర్ రెడీగా ఉండండి,
రైట్
నాలుగో నెంబర్ రెడీగా ఉండండి.
రమాదేవి. ఎందుకంటే మీ నెంబర్లు మీకు తెలుసు కాబట్టి మీరు లైన్ లో ఉండండి.
యా
రమాదేవి అండ్ పార్ట్నర్.
ముగ్గురు ముగ్గురు నెంబర్ ప్లస్ అన్న కూడా పేరు పిలుస్తున్నారు కదా.
రైట్.
నెంబర్ 5
ఆహా, ఆపేద్దాం.
విష్ణుత వినూత్న.
వినోద్ అయిపోయింది. నెక్స్ట్ 6.
ఇంకోటి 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 తీసుకోండి.
Number 6 Sharada.
వెళ్ళండి.
Number 6 Sharada గారు. Number 6 Sharada. Number 8 Santoshi. Number 8 Santoshi. Number 9
ఆగనా ఆగనా ఆగనా, నువ్వు ఫాస్ట్గా వెళ్ళిపోతున్నావు.
Lakshmi Lahari.
Right, అయిపోయిందన్న, మీది అయిపోయింది. తీసు.
ఫోటో తీస్తారంట వాళ్ళ.
Lakshmi Lahari 9. Number 10 వచ్చేసి నీరజ.
సింగిలా?
నీరజ.
ఇక్కడ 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 ఇలా ఇక్కడ ఇలా ఇక్కడ
Number Akshita 11. Number Akshita. Number 11 Akshita. Number 13 Mounika.
Okay,
Neeraja తర్వాత Akshita.
mobile mobile mobile.
Number 11. Number 11 Akshita.
ఇంకోటి శ్రీదేవి శ్రీదేవి తీసుకో. లేదు, మేము తీసుకుంటాం, మేము తీసుకుంటాం.
మీరు జరగాలమ్మా.
అక్షిత తర్వాత మౌనిక.
సోదరి సోదరులందరికీ, అలాగనే మా ప్రెసిడెంట్ బీజేపీ మహిళా ప్రెసిడెంట్ గారికి, అలాగనే మా నరసింహారెడ్డి అన్న గారికి, దుబ్బ నరసింహారెడ్డి అన్న,
రాజిరెడ్డి అన్న గారికి, వీరారెడ్డి అన్న గారికి,
మైక్ అన్న మైక్ పవర్
పార్టీలు అవుతుంది.
చూడు బాబు.
రెడ్డి అన్న గారికి, నారాయణ రెడ్డి అన్న గారికి, మీ అందరు కూడా నా నమస్కారం. సార్, ఇది చాలా లేట్ అయింది. అన్ని ప్రోగ్రాంలు చూస్తూ చూస్తూ నేను యాక్చువల్గా నేను తొందర వస్తాను, మసూద్ రెడ్డి అన్నకి 12:30 12:30కు వస్తా అని చెప్పి లేట్ అయింది. మెయిన్ ముఖ్యంగా ముగ్గుల పోటీలు ఎక్కడ పోయినా ఇంత ముందుకు అంతా అంటే ఓల్డ్ ఏజ్ వాళ్ళే వచ్చి వేసేవాళ్ళు, ఇప్పుడు అంతా యంగ్స్టర్స్ చేస్తా ఉన్నారు. చాలా సంతోషం, ఎందుకంటే వాళ్ళే మన ఫ్యూచర్, వాళ్ళే మన కల్చర్ని అంతా నిలబెట్టేది వాళ్ళే. కాబట్టి ముగ్గుల పోటీలు మదన్నకు చెప్పిన అన్న యంగ్స్టర్స్ నే తీసుకొచ్చి వేపిమని చెప్పడం జరిగింది. ఇవన్నీ అన్ని అయిపోయినాయి అన్ని. అదే అండి. అలాగనే.
అలాగనే ఈ బగాయి సంబంధించింది హెచ్ఎండిఏ కమిషనర్ గారు కలవడం జరిగింది నేను 2 సార్లు ఈ డెవలప్మెంట్ విషయంలో. లాస్ట్ 1 ఇయర్ నుంచి నేను కనీసం 3 సార్లు పోయినాను ఇప్పటికి. ఇంత ముందుకు మన ఎంపీ గారిని కూడా తీసుకెళ్లడం జరిగింది, ఈటల రాజేందర్ గారిని కూడా ఫస్ట్ ఎలక్ట్ అయినాక ఒక 1 మంత్లోనే తీసుకొని పోయినా. ఎందుకంటే మనకు డెవలప్మెంట్ ఆగుతుంది కాబట్టి తనని తీసుకొని పోతే వాళ్ళు ఏం చెప్తున్నారంటే జిహెచ్ఎంసీ వాళ్ళంటే వాళ్ళంటే వీళ్ళిద్దరు కలిసి ఎక్కడ డెవలప్మెంట్ కానిస్తలేరు. కాబట్టి ఇప్పుడు నేను స్ట్రిక్ట్ గా నేను మంత్రి గారిని కలవడం జరిగింది, ఇన్ఛార్జ్ మినిస్టర్ని. ఆయన అడిగిన అన్న ఇట్లున్నది అంటే నేను డెఫినెట్ గా జిహెచ్ఎంసీలో కలిపి మీకు ఏమేమి డెవలప్మెంట్ ఉందో అది తప్పకుండా చూసి పనిచేసి పెడతా అని చెప్పడం జరిగింది. అలాగనే డిగ్రీ కాలేజ్ సంబంధించింది కూడా మొన్న అడిగిన నేను, నా స్కూల్లో డిగ్రీ కాలేజ్ ఉంది ఎంత అన్యాయం ఇది అని అంటే డెఫినెట్ గా 15 తారీఖు తర్వాత పండుగ తర్వాత అవి కూడా రెండు కూడా ల్యాండ్ ప్లస్ రెండు కూడా శాంక్షన్ ఇస్తా అని చెప్పడం జరిగింది. ఇంకా మన ఉప్పల్ సంబంధించింది డ్రైనేజ్ కానీ డ్రింకింగ్ వాటర్ కానీ ఇతర ఏదైతే పనులు ఉన్నాయో తప్పకుండా నేను అవన్నిటి మీద కూడా పనిచేస్తా అని చెప్పి కోరుకుంటున్నాను. ఇంకా మనకు ముఖ్యంగా ఇక్కడ మన మహిళా ప్రెసిడెంట్ ఉంది, మనకు స్టేట్ ప్రెసిడెంట్ కాబట్టి మనకు అదృష్టం మనకు, ఎందుకంటే మనకు స్టేట్ మహిళా ప్రెసిడెంట్ కూడా నిజంగా ఏడం లేదు ఇక్కడ చుట్టుపక్కల. కాబట్టి నేను కానీ తన కానీ ఇక్కడ ఉన్న లోకల్ లీడర్ మదన్న కానీ మేము అందరం కూడా తప్పకుండా మీ అందరు కూడా 24 గంటలు ఉంటూ పనిచేస్తా అని చెప్పి కోరుకుంటూ ఈ టైం ఇచ్చినందుకు thank you.
Phone చేసిన పవర్ లేదు, ఇక్కడే ఉన్నారు వాళ్ళు కూడా అందరు.
కరెంట్ వాళ్ళు లేరా వాళ్ళు?
చెప్పండి.
నిఖిల్కి ఫోన్ చేయి.
అందరిని ఒకసారి దగ్గర రమ్మని చెప్పేసి డైరెక్ట్ చెప్దామన్నా.
ఏం కాదులే.
అందరిని.